ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. తొంభై మూడవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన తొంభై మూడు. ఈ కీర్తనకు పేరు లేదు. అయితే తొంభై రెండవ కీర్తనతో దీనికి కొంత సంబంధం ఉంది. దేవుని పరిపాలన క్రింద ఉండి ఆయన గొప్పతనాన్ని, ఆయన పరిపాలనను అంగీకరిస్తూ రాయబడిన కీర్తనలలో ఇది ఒకటి. ఈ లోక ప్రభుత్వాల ప్రమాణాలు మనకు తెలుసు. రాజు గాని నియంత గాని ఒక వ్యక్తి పరిపాలనలో దేశం ఉంటుంది అని మనకు తెలుసు. మనకు ప్రజాస్వామ్యం కూడా తెలుసు. చరిత్ర అంతటిని తిరగేసి చూస్తే దేవుని పరిపాలన క్రింద ఉన్నది ఒక్క ఇశ్రాయేలు జనాంగం మాత్రమే. ఈ ప్రభుత్వాన్ని మనుషులు ఎన్నుకోలేదు, దేవుడే ఎన్నుకుని నడిపించాడు. ఇశ్రాయేలీల చరిత్ర ప్రారంభము నుండి సమూయేలు దినాల వరకు వారిని ఏలినవాడు దేవుడే. అయితే అది కొనసాగలేదు. దీనికి కారణం దేవుడు కాదు, ఇశ్రాయేలీయులే. ఇస్రాయేలీలు అన్య జనాంగాల వలె తమకు కూడా రాజు కావాలి అని అడిగినప్పుడు సమూయేలు దుఃఖించాడు. అయితే దేవుడు వాళ్ళు చెప్పినట్టే చేయమన్నాడు. సమూయేలు మొదటి గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనం. అందుకు సమూయేలు అందుకు యెహోవా సమూయేలుతో సెలవిచ్చినదేమనగా, జనులు నీతో చెప్పిన మాటలన్నిటి ప్రకారము జరిగింపుము, వారు నిన్ను విసర్జింపలేదు గాని తమ్మును ఏలకుండా నన్నే విసర్జించి ఉన్నారు. ఇశ్రాయేలీల రాజ్యాంగం ప్రకారం రాజు ఎన్నుకొనబడినప్పటికీ వారు దేవుని పరిపాలన క్రిందే ఉన్నారు. రాజు సింహాసనము అంటే అది దేవుని సింహాసనము. రాజు దేవుని ప్రతినిధిగా పరిపాలిస్తాడు. అతని పిలుపు, అతని పరిపాలన అంతా దేవుని మందను మేపే కాపరి వలె ఉంటుంది. దావీదు తనను తాను అలాగే భావించుకున్నాడు.
దేశం అంటే రాజు యొక్క ఆస్తి కాదు, కానీ దేవుని మందను మేపే పచ్చిక మైదానం వంటిది. ఇశ్రాయేలు రాజ్యం రెండుగా విడిపోయి యెరూషలేముతో తెగదెంపులు చేసుకున్న తర్వాత ఇశ్రాయేలు రాజుల్లో మిక్కిలి దుర్మార్గుడైన ఆహాబు కూడా తన ఇష్టం వచ్చినట్టు చేయలేకపోయాడు. తన పొరుగువాని ద్రాక్ష తోటను ఆశించి దానికి ఎక్కువ డబ్బులు ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. నాబోతు అమ్మడానికి అంగీకరించలేదు, ఎందుకంటే అది అతి అతని పితరుల నుండి వచ్చిన స్వాస్థ్యం. అది దేవుని వలన ఇవ్వబడింది, దేవుని వల్ల ఇవ్వబడింది. అతని ఇష్టానుసారంగా దానిని అమ్మడానికి వీల్లేదు. ఆహాబు బలవంతంగా అతని నుండి ద్రాక్ష తోటను తీసుకునే ధైర్యం చేయలేకపోయాడు. అన్యురాలైనటువంటి యెజెబెలుకు అటువంటి నిబంధనలేమీ లేవు. రాజైన తన భర్త అధికారానికి పరిమితులు ఉండడం ఆమె చూసి ఆశ్చర్యపోయింది. అందువలన నాబోతును చంపి ద్రాక్ష తోటను రాజుకు బహుమానంగా ఇచ్చింది. జరిగిన ఘోరాన్ని మనసును పెట్టకుండా రాజు నాబోతు ద్రాక్ష తోటను స్వాధీనపరచుకోవడానికి ఆహాబు వెళ్ళాడు. అయితే అక్కడ ఏలియా దేవుడు ఆహాబునకు విధించిన శిక్షను గూర్చి అక్కడికి వచ్చి ఆహాబుకు చెప్పాడు. ఇశ్రాయేలీల మీద దేవుని పరిపాలన వెయ్యేండ్ల కాలంలో యేసు ప్రభు చేయబోయే ప్రభుత్వానికి ఒక సూచన మాత్రమే. ఈ కీర్తన ఆ దినము కొరకు ఎదురు చూస్తూ ఉంది. ఇది దేవుని పరిపాలనను ప్రవచనాత్మకంగా తెలియజేస్తూ ఉంది. ఈ ఆలోచనతో మనం ఈ కీర్తనను పరిశీలిద్దాం. ఈ కీర్తన చిన్నదే అయినా దీనిలో గొప్ప సత్యం ఇమిడి ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు క్రూర మృగము నుండి, లోక రాజ్యాల నుండి ఇశ్రాయేలీలను విడిపించినప్పుడు వారు ఈ కీర్తన పాడతారు. అయితే దీనికి చారిత్రక ఆధారం కూడా ఉంది. దేవుని పాలనను గూర్చిన ఇటువంటి కీర్తనలు బబులోను చెర నుండి విడిపింపబడిన తరువాత ఇశ్రాయేలీల హృదయంలో నుండి పొంగి వచ్చాయి.
వాగ్దాన దేశానికి తిరిగి వచ్చామనే సంతోషం వారి హృదయాల్లో నుండి స్తుతి కీర్తన ద్వారా బయటకు వచ్చాయి. ఈ కీర్తన మూడు భాగాలుగా విభజింపబడింది. మొదటి రెండు వచనాలు చూస్తే చెర నుండి విడుదల పొందిన యూదులు ఈ మాటను పూర్తిగా నమ్ముతారని మనకు తెలుసు. రెండు రకాలుగా ఇది గొప్ప అద్భుతం. మొదటిది దేవుడు కలుగజేసుకుని చేసిన అద్భుతం. యూదులను చెరలోకి తీసుకుపోయిన బబులోను రాజ్యాన్ని త్రోసివేసి అందరూ అనుకుంటున్న దానికి వ్యతిరేకంగా ఒక క్రొత్త ప్రభుత్వం యూదుల పట్ల సానుకూల దృక్పథంతో ఉంది. బబులోనీయుల మీద విజయాన్ని సాధించిన క్రొత్త రాజు యూదులను పాలస్తీనాకు వెళ్ళిపోవచ్చు అని అనుమతిస్తూ శాసనాన్ని సంతకం చేశాడు. ఇది మొదటి అద్భుతం. రెండవది, వాళ్ళు అది ఇంకా అద్భుతం అన్నమాట. ఏంటంటే దాదాపు ఒక శతాబ్దం కిందటే యెషయా ప్రవక్త ఈ రాజును పేరు పెట్టి ప్రవచించాడు. ఇదంతా ఎప్పుడు జరుగుతుందో యిర్మీయా కూడా ఆ కాలాన్ని ప్రవచించాడు. అందుకే కాలములు దేవుని చేతిలో ఉన్నాయి అని కీర్తనకారుడు పాడుతున్నాడు. ఈ కీర్తనను మనం క్రీస్తు యొక్క వెయ్యేండ్ల పాలనా కాలానికి తీసుకువెళదాం. మహాశ్రమల కాలంలో మిగిలిన యూదులు దేవుని నడిపి నడిపింపును, ప్రవచనాత్మక విడుదలను, కోరెషు కంటే గొప్పవాడైన యేసుక్రీస్తు పరిపాలనను మనం చూస్తాం. మొదటి వచనాన్ని మనం చదివితే, యెహోవా రాజ్యము చేయుచున్నాడు, ప్రభావమును ఆయన వస్త్రముగా ధరించి ఉన్నాడు. కొన్ని తర్జుమాలలో యెహోవా తన్ను తాను రాజుగా ప్రకటించుకున్నాడు అని ఉంది. దేవుడు యేసుక్రీస్తు రూపంలో మానవుల వ్యవహారాల్లో జోక్యం చేసుకుని భూమి యొక్క పరిపాలనను ఆయన స్వాధీనంలోకి తీసుకున్నాడు. సొంతంగా అభిషేకించుకోవడం చాలా అరుదు. ఆయన స్వయంభవుడు, సొంత శక్తి గలవాడు, సొంత శక్తి కలిగినవాడు. రాబోయే దినాల్లో యేసుక్రీస్తు వచ్చి క్రూర మృగం యొక్క ఈ లోక రాజ్యాల యొక్క అధికారాన్ని త్రోసివేసి తన యొక్క తన యొక్క సార్వభౌమత్వపు హక్కుతో తనను తాను రాజుగా ప్రకటించుకొని లోకాన్ని ఏలబోతా ఉన్నాడు. అందుకే భూరాజ్యాలన్నీ ఆయనవే. ఆయనను ఎవరూ రాజుగా అభిషేకించాల్సిన అవసరత లేదు. ఆయన తన సంఘానికి రాబోయే దినాల్లో రాజవస్త్రాలు ధరింప చేయబోతున్నాడు. మొదటి వచనంలోనే బి పార్ట్ మనం చూస్తే, యెహోవా బలము ధరించి బలముతో నడుము కట్టుకుని ఉన్నాడు, కదలకుండునట్లు భూలోకము స్థిరపరచబడి ఉన్నది అంటాడు. అక్రమముతో నిండిపోయిన భూమి నైతికంగా పునఃస్థాపించబడింది. ఎందుకంటే క్రీస్తు ఇనుప దండముతో ఆ వెయ్యేండ్ల పాలనలో ఏలబోతూ ఉన్నాడు. మహాశ్రమల కాలంలో మిగిలిపోయిన యూదులు హమ్మయ్య అని తేలిగ్గా నిట్టూర్పు విడుస్తారు. చివరకు భూమి మీద బలమైన స్థిరమైన ప్రభుత్వం రాబోతూ ఉంది. మానవ ప్రభుత్వాల్లో స్థిరత్వం లేనే లేదు. ఎందుకంటే నెబుకద్నెజరు తన కలలో చూసిన ప్రజాస్వామ్యం మట్టి ఇనుము కలగలిసి ఉంది. మట్టి ఇనుము స్వభావ సిద్ధంగా కలవు. బలము బలహీనతలే పాశ్చాత్య దేశాల ప్రజాస్వామ్యంలో ఉన్నాయి. నియంతృత్వం లాభం లేదు. అది చివరకు తిరుగుబాటుతోనూ యుద్ధముతోనూ ముగుస్తుంది. యేసుక్రీస్తు ప్రభు భూమిని ఒక కొత్త భూమికి ఒక క్రొత్త స్థిరత్వాన్ని తెస్తాడు. ఆయన తన క్రొత్త సామ్రాజ్యాన్ని భూదిగంతాల వరకు స్థాపిస్తాడు. వెయ్యి సంవత్సరాల వరకు అది ఖచ్చితంగా ఉంటుంది. వెయ్యేండ్ల వరకు శాంతి సమాధానాలు ప్రపంచంలో వర్ధిల్లుతాయి. రెండవ వచనం మనం చదివితే, పురాతన కాలము నుండి నీ సింహాసనము స్థిరమాయను, సదాకాలము ఉన్నవాడవు నీవే అంటాడు. చాలామంది కమ్యూనిస్టులు కొన్ని సంవత్సరాలుగా ఒక విషయం చెప్తున్నారు. ఏమనంటే, కాలము మా చేతుల్లో ఉంది అంటున్నారు. వాళ్ళది తప్పు. కాలము దేవుని చేతిలో ఉంది. ఆయన తన చిత్తానుసారంగా దాన్ని ఉపయోగిస్తాడు. ఆయన తన కాలమానం ప్రకారం అన్నీ చేస్తాడు. ఆయన తొందరపడడు. రాజులు చక్రవర్తులు చనిపోయినా ఆయన జీవించే ఉంటాడు.
దేవుని తృణీకరించే రాజ్యాలన్నిటి మీదకు దేవుడు తన నాగలి కర్రను పోనిస్తాడు. పొరపాట్లు లేని తన కాలమానాన్ని ఆయన పాటిస్తున్నాడు. ఐగుప్తు రాజ్యం కొన్ని వందల సంవత్సరాల వరకు ఉంది. హెబ్రూ వంశ మూలపురుషుడైనటువంటి అబ్రహాము ఐగుప్తు దేశానికి వెళ్ళినప్పుడు తన పుట్టడానికి వెయ్యి సంవత్సరాల కంటే ముందు కట్టబడిన పిరమిడ్లను చూశాడు. మొదటి పిరమిడ్ను నిర్మించిన ఇమ్టోప్ ఇప్పుడు జీవించలేడు. ఈజిప్టు ఫరోలు ఏమయ్యారు? కైరో మ్యూజియంలో, బ్రిటిష్ మ్యూజియంలో వారి ఆనవాళ్ళు మాత్రమే ఇప్పుడు కనపడుతున్నాయి, అంతే. అష్షూరు, బబులోను, పర్షియా, గ్రీకు, రోమన్ సామ్రాజ్యాలన్నీ కూడా ఏమైపోయాయి? అవన్నీ ఆనవాళ్ళు కూడా లేకుండా పోయాయి. అయితే దేవుడు, దేవుని సామ్రాజ్యం నక్షత్రాల కంటే పురాతనమైనది. ఈ విశ్వం, నక్షత్ర మండలాలు, గ్రహాలు ఇవన్నీ స్థాపించబడినప్పుడు దేవుడు అక్కడ ఉన్నాడు. కాలం ఆయన చేతిలో ఉంది. ఆయన సింహాసనం నిత్యము నిలుస్తుంది. మూడు నాలుగు వచనాలు మనం చూస్తే కీర్తనకారుడు యుగాంతాన్ని చూస్తున్నాడు. మూడో వచనంలో వరదలు ఎలుగెత్తెను యెహోవా, వరదలు ఎలుగెత్తెను, వరదలు తమ అలలను హోరెత్తినట్లు చేయుచున్నవి అంటుంది. అంటే లోక రాజ్యాలు చెలరేగుతూ ఉన్నాయి, దేశాలు పైకి లేవడం చూస్తున్నాడు, వాటి గర్జనలు వినబడుతున్నాయి, అవి చెలరేగడం చూస్తున్నాడు. చరిత్రలో రాజ్యాలు ఎలా చెలరేగాయో చూశాడు. యుగాంతములో కూడా ఎలా చెలరేగబోతున్నాయో చూస్తున్నాడు. యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడకు ముందు కూడా లోకరాజ్యాలు లేస్తాయి. ఒకళ్ళనొకళ్ళు ద్వేషించుకుంటూ దేవుని మీద వారికున్న ద్వేషాన్ని ఇశ్రాయేలీల మీద కుమ్మరిస్తారు. మృగము యొక్క ప్రపంచ సామ్రాజ్యం కరిగిపోతుంది. అంత్యక్రీస్తు యొక్క ప్రపంచ సామ్రాజ్యం కరిగిపోతుంది. తూర్పు రాజ్యాలు సైన్యాలు హెర్మెగెద్దోను వైపు కలు కదులుతాయి. పశ్చిమ రాజ్యాలు సైన్యాలు చురుగ్గా సాగుతాయి. చరిత్రలోని అంతియోకసు ఎపిఫనేసు వలె క్రీస్తు విరోధి యెరూషలేమును ఆక్రమించి యూదులను అంతమొందించడానికి పూనుకుంటాడు. ఎన్ని అవాంతరాలు, సమస్యలు ఎదురైనా యూదుల మీద కక్ష సాధించడానికి వెనుకాడడు.
తుఫానులో చెలరేగిపోతున్న సముద్రపు కెరటాల వలె ఈ లోక రాజ్యాలు లేస్తాయి. అందుకే ఇశ్రాయేలు భూమి కానీ అన్య దేశాలు సముద్రం వలె బైబిల్లో పోల్చబడ్డాయి. యెషయా గ్రంథం పదిహేడు పన్నెండులో మనం చూస్తే, ఓహో, బహుజనములు సముద్రముల ఆర్భాటము వలె ఆర్భటించును, జనములు ప్రవాహ జలముల ఘోష వలె ఘోషించును అని యెషయా ప్రవక్త అన్నాడు. అన్యజనులు సముద్ర కెరటాల వలె ఇశ్రాయేలు దేశం మీదకు వస్తారు. అయితే కెరటాలు వచ్చి ఏం చేస్తాయి? రాళ్లను ఢీకొట్టి వెనక్కి వెళ్ళిపోతాయి. అలా వెళ్ళిపోయేటట్లుగా వీళ్ళు కూడా, అన్యజనులు కూడా వెళ్ళిపోతారు. నాలుగో వచనం చూస్తే, విస్తార జలముల ఘోష కంటెను బలమైన సముద్ర తరంగముల ఘోష కంటెను ఆకాశమందు యెహోవా బలిష్ఠుడు. అన్ని రోజులు ఒకేలా ఉండవు. కొన్నిసార్లు దేవుని చేతుల్లో నుండి కూడా పరిస్థితి దాటిపోయినట్టు మనకు అనిపిస్తుంది. నిజానికి ఆయన ఒక ప్రణాళిక ప్రకారం సమస్తం చేస్తాడు. ఆ ప్రణాళిక బైబిల్ ద్వారా మనకు బయలుపరచబడింది. మానవ జాతి క్షేమం కొరకు ఆయన చేసిన ప్రణాళిక బైబిల్లో వివరించబడింది. మనిషి తన గుడ్డితనంతో ఆ ప్రణాళికను చూడకుండా దేవుడు తప్పు చేశాడు అంటాడు. ఒకసారి ఒక నాస్తికుడు అన్నాడట, ఒక క్రైస్తవునితో వాదిస్తూ, మీ దేవుడు లోకాన్ని సృష్టించి తప్పు చేశాడు అన్నాడట. అందుకు ఆ క్రైస్తవుడు జవాబిస్తూ, నువ్వు యంత్రాన్ని కొనుక్కున్నావు అనుకో, దానిని నీకు అమ్మిన వ్యక్తి దాన్ని ఎలా ఉపయోగించావు, ఎలా ఉపయోగించాలి అని చెప్పే పుస్తకాన్ని నీకు ఇస్తాడు. నీవు దాన్ని చదివి దాని ప్రకారం సూచనలు పాటించాలి. ఒకవేళ నాకు అంతా తెలుసులే అనుకుంటూ ఆ పుస్తకాన్ని పక్కన పడేసి నీకు తోచినట్టుగా యంత్రాన్ని నువ్వు ఉపయోగిస్తే అది పాడైపోద్ది, దానికి కంపెనీ బాధ్యత వహించదో, నీవు ఇప్పుడు చేస్తున్న పని అదే అన్నాడట. దేవుడు లోకాన్ని సృష్టించాడు, దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో చెప్పాడు.
అందరిలాగే నీవు కూడా బైబిల్ పక్కన పడేసి నీ ఇష్టానుసారంగా వ్యవహరించావు. అందుకే లోకంలో భయంకరమైన పరిస్థితి ఏర్పడింది. దానికి కారణం దేవుడు కాదండి, మనమే. దేవుడు తన ప్రణాళికలను కలగాపులగం చేయలేదు. ఆది నుండి అంతం వరకు మనకు ఒక ప్రణాళిక ఉంది. దాని ప్రకారమే ఆయన జరిగిస్తున్నాడు. మనుషులు కొన్నిసార్లు అవమానిస్తూ మాట్లాడే మాటలకు ఆయన జవాబు చెప్పడు. ఒకవేళ ఆయన జవాబు చెప్పడానికి నిలబడ్డాడు అనుకోండి, ఆయన ముందు ఎవరూ ఆగలేరు. ఐదో వచనాన్ని మనం చదివితే, నీ శాసనములు ఎన్నడను తప్పిపోవు. సొలొమోను కట్టిన అద్భుత దేవాలయం యెరూషలేములో ఉంది. కీర్తనకారుడు రెండు విషయాలు చెప్పాలనుకున్నాడు. ఒకటి, తన ప్రజలైన హెబ్రీయులకు, రెండు, భూలోక నివాసులకు. ఐదో వచనం ఏమనుందంటే, నీ శాసనములు ఎన్నడూ తప్పిపోవు. ధర్మశాస్త్రం అంటే దేవుని గూర్చిన సాక్ష్యము అని బైబిల్ చెబుతుంది. ధర్మశాస్త్రము దేవుని ఆజ్ఞలను, మానవుడు వాటిని పాటించవలసిన ఆవశ్యకతను తెలియజేస్తుంది. సొలొమోను దేవాలయంలో అతి పరిశుద్ధ స్థలంలో మందసం ఉంచబడింది. దానిలో దేవుడిచ్చిన ఆజ్ఞల పలకలున్నాయి. నెహెమ్యా యెరూషలేములో తాత్కాలిక గవర్నర్గా ఉన్నప్పుడు శాస్త్రి అయిన ఎజ్రా ధర్మశాస్త్ర గ్రంథాన్ని తీసుకొచ్చి అక్కడ కూడి ఉన్న ప్రజలకు చదివి వినిపించాడు. ధర్మశాస్త్రం ఉజ్జీవాన్ని తెచ్చింది. తమ పితరుల పాపాన్ని బట్టి తాము ఈ పరిస్థితికి వచ్చాము అని ప్రజలు ఏడ్చేశారు. ధర్మశాస్త్రానుసారంగా దేవుని కొరకు వారు తమ్మును తాము ప్రత్యేకించుకున్నారు. వాళ్ళు మొదటిగా చేసిన పని అది. ఇప్పుడు మొదటిగా మనం చేయాల్సిన పని కూడా అదే. రాబోయే వెయ్యేండ్ల పాలనలో లోకమంతా క్రీస్తు అధికారం కిందకు వచ్చి ఆయన శాసనముల ప్రకారంగా నడుచుకుంటారు. ప్రజలు ఆ శాసనాల యందు నమ్మకం ఉంచి పిల్లలకు వాటిని నేర్పిస్తారు. ఇంకా ఐదవ వచనంలో బి పార్ట్ మనం చదివితే, ఆయన ఎదుట వణకుడి, ఆయన అక్కడ ఉన్నాడు అంటున్నాడు. నీ శాసనములు ఎన్నడను తప్పిపోవు యెహోవా, ఎన్నటెన్నటికీ పరిశుద్ధత నీ మందిరమునకు అనుకూలం. దేవాలయం ఆయన నివాస స్థలం. దేవుడు ప్రేమ గలవాడే అయినా ఆయన పరిశుద్ధుడు అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు.
ప్రభు తిరిగి వస్తాడు, తన నివాస స్థలంలో ఉంటాడు. దేశము కానీ దేవాలయము కానీ మానవ హృదయాల్లో కానీ ఇక మీదట అపవిత్రత కనబడకూడదు. ఆయన పరిశుద్ధతను బట్టి మనం పరిశుద్ధులుగా ఉండాలి. ఈ విధంగా పేరులేని ఈ కీర్తన దేవుని రాజ్య టీవీతో మొదలై ఆయన స్వచ్ఛమైన పరిశుద్ధతతో ముగుస్తూ ఉంది. యూదులు వారి నూతన దేవాలయంలో ప్రతిదినము పాడడానికి ఎన్నుకున్న కీర్తనలో ఇది ఒకటి. ఈ కీర్తనను వారు శుక్రవారం పాడతారు. దేవుడు సృష్టి అంతని సృష్టి అంతటిని చేసి ఆరవ దినమున ముగించాడు. దాని తర్వాత ఆయన విశ్రాంతిలో ప్రవేశించాడు. తర్వాత భూమి మీద తన పరిపాలనను ప్రారంభించాడు. దేవుడు భూమి మీద వెయ్యేండ్ల పాలనలో విశ్రాంతిని ఇచ్చే ముందు మన హృదయంలో కూడా విశ్రాంతిని అనుగ్రహించాలని ఆశిస్తూ ఉన్నాడు. ఆయనను మనం రాజుగా మన హృదయంలోనికి ఆహ్వానిస్తే మనలో ఉన్న తిరుగుబాటు, పాపము అనే తుఫానును ఆయన అణిచేస్తాడు. కాబట్టి ఆయనను మన గృహాల్లోకి, మన హృదయాల్లోకి ఆహ్వానించి మన హృదయాన్నే ఆయనకు దేవాలయంగా చేద్దాం. అప్పుడు ఆయన మనలో నివసిస్తాడు. ఆయన పరిశుద్ధత మన జీవితాల్లో ఉంటుంది. ఇది ఈ కీర్తన యొక్క సారాంశం. ప్రభు చిత్తమైతే మరొక కీర్తనను రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.